నేటి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఎస్సీ కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ మన ప్రియతమ నేత, తెలంగాణ ప్రదాత, తెలంగాణ ఇచ్చిన అమ్మ సోనియమ్మ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేసి అంబేద్కర్ భవన్లో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఇప్పటివరకు అన్నయ్య పేరు కుంభంలో ఫ్యామిలీ అంటే వలిగొండకు ఆనాటి వెంకటపాపు రెడ్డి, ఇలా వెంకటపాపు రెడ్డి సర్పంచ్ అభ్యర్థి, వాళ్ళ తాతగారు వెంకటపాపు రెడ్డి గారు హై స్కూల్కు జాయిన్ చేశారు. శిలాఫలకం కూడా ఇంకా ఉన్నది. ఇవన్నీ ఇప్పుడు సర్పంచ్, మాజీ సర్పంచ్ గారు అన్న అన్నగారు వెంకట శ్రీరామ్ గారు చెప్పారు. అన్నీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎస్సీలు, బీసీలు కూడా అంతా మైనార్టీలు కూడా అనిల్ కుమార్ రెడ్డి వైపే ఉన్నారు. గతం ఇప్పుడు కాదు, గతంలో ఆయన ఎమ్మెల్యేగా లేనప్పుడు కూడా అన్నని నల్లగొండ జిల్లాలోనే పదహారు వందల నలభై ఓట్ల మెజార్టీ తోటి బీసీ బిడ్డగా బోల లలితా శ్రీనివాస్ గారిని గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా బీఆర్ఎస్ వాళ్ళు ఓటమి అక్కస్తోటి అవాకులు చెవాకులు పేలుతురు. వాళ్ళకి ఈ రకంగా ఈ సందర్భంగా మేము ఒకటే సవాల్ చేస్తున్నాం, మీరు ఏనాడైనా గెలవరు, గెలవబోరని ఈ టౌన్లో కూడా kumbam-ilaka ఇలాకాలో మీరు గెలుపుని చూడలేరని చెప్పేసి ఈ రకంగా తెలియజేస్తూ, ఇప్పుడు రేపు జరగబోయే పద్నాలుగు తారీఖు నాడు veligonda టౌన్ మొత్తం కూడా ఏకంగా ఉన్నది. అన్ని కాలనీలు కూడా ఏకమై రమణారెడ్డి గారి సేవలన్నీ కూడా అన్ని కాలనీలలో పొందిరు. ఈరోజు అనిల్ కుమార్ రెడ్డి గారి అభివృద్ధి కూడా అన్ని కాలనీలలో జరిగినాయి. అన్ని రేషన్ కార్డు గత పది సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు లేకుండే పిల్లలు ఎదిగి కూడా పిల్లల ఎడ్యుకేషన్ కూడా బీటెక్ క్రమంలో కూడా రేషన్ కార్డు లేక ఇబ్బందులు డబ్బులు పెట్టి చదివించుకునే పరిస్థితి ఉండే. ఇప్పుడు అలాంటిది కాకుండా ప్రతి ఇంటికి రేషన్ కార్డు, సన్న బియ్యం వస్తున్నాయి. ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల విద్యుత్ వస్తుంది. బస్సు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాలు అన్నీ కల్పించారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూడా మన ఇందిరమ్మ ఇల్లు మన వలిగొండకి నూట నాలుగు ఇల్లు ఇప్పుడు ప్రజలు యాభై అరవై ఎనిమిది ఇల్లు ఆల్రెడీ నడుస్తున్నాయి. ఇంకా ముప్పై ఇళ్ళు కొన్ని సమస్యల వల్ల ఆగినాయి, అవి కూడా త్వరలో అయిపోతున్నాయి. ఇంకా మరీ ఇల్లు కట్టలేని పరిస్థితి వల్ల కూడా ఒక కాంట్రాక్టర్ నారాయణ గారు తీసుకొచ్చి అవి కట్టించే ప్రయత్నం కూడా ఇప్పుడు నడుస్తుంది, ఆల్రెడీ స్టార్ట్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా అనిల్ కుమార్ రెడ్డి గారి ఇలాకాలో అన్ని అభివృద్ధి పనులు జరుగుతాయి, జరిపించే ప్రయత్నంగా మేము చేస్తామని చెప్పేసి హామీ ఇస్తూ వెంకటబాబు రెడ్డి గారి ఉంగరం గుర్తు మీద ఓటేసి పద్నాలుగో తారీఖు మీద వార్డు మెంబర్లను ప్యానల్ కానీ వెంకటబాబు రెడ్డి అన్ని కూడా అత్యధిక మేరతో గెలిపించాలని చెప్పేసి కోరుతున్నాను.